బుట్టా రేణుక బాగా అందరికీ సుపరిచితమే ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా. మాజీ ఎంపీ కూడా, ప్రస్తుతం ఎమ్మెల్యే అభ్యర్థిగా వైసీపీ ఆమెను బరిలోకి దించింది. జగన్మోహన్ రెడ్డి గారు ఆమెను పరిచయం చేశారు అందరికీ. ఆమె ఒక నిరుపేదరాలు అని అయితే అనలేదు, కానీ ఆర్థికంగా కాస్తంత ఇబ్బందులు ఎదుర్కొన్నారు బుట్టా రేణుకమ్మ. ఖచ్చితంగా అందరూ ఆదరించండి అంటూ ఆయన ఒక ప్రకటన కూడా చేశారు. అప్పుడే అందరూ చాలామంది అనుకున్నారు, ఏంటి మెరిడియన్ లాంటి స్కూల్స్ ఉన్నాయి హైదరాబాద్లో, 3-4 బ్రాంచ్లు ఉన్నాయి, ఈమె ఆర్థికంగా చిన్నది ఏంటి, ఆర్థికంగా ఇరుక్కోవడం ఏంటి, ఇలా రకరకాల ప్రచారాలు. అంటే ఆమెను ఏదో కొంచెం కాస్తంత ఈమె పేదరాలు అన్నట్టుగా మాట్లాడారేంటి, ఈమె నిరుపేద అంటూ టీడీపీ కూడా బాగా ట్రోల్స్ చేసింది. అయితే ఇప్పుడు తాజాగా ఒక ఊహించని షాక్ తగిలింది ఈ ఎమ్మెల్యే అభ్యర్థి బుట్టా రేణుకకు. ఆమె ఆస్తుల వేలానికి ఎల్ఐసి హౌసింగ్ ఫైనాన్స్ సంస్థ ఒక ప్రకటన అయితే విడుదల చేసింది. ఆమె భాగస్వామిగా ఉన్న బుట్టా ఇన్ఫ్రాస్ట్రక్చర్ అలాగే మరికొన్ని సంస్థల ఆస్తులను 6వ తేదీన, మే 6వ తేదీన వేలం వేయబోతోంది. కొన్నేళ్ల క్రితం ఎల్ఐసి హౌసింగ్ నుంచి వ్యాపార అవసరాల కోసం దాదాపు 340 కోట్ల రూపాయలు రుణాలు తీసుకోవడం, నష్టాల్లో ఉన్నది అని చెప్పడం, బాగా బకాయిలు పెరిగిపోవడం, దీంతో ఇప్పుడు ఎల్ఐసి వేలానికైతే సిద్ధమైందంట. ఆమె ఆస్తులను దాదాపు 340 కోట్ల రూపాయల అప్పు తీసుకున్న ఒక కంటెస్టెంట్, ఒక రకంగా ఇప్పుడు కంటెస్టెంటే కాబట్టి, లేదంటే ఒక మహిళ 340 కోట్ల రూపాయల అప్పు తీసుకున్న ఒక మహిళని ఎలాగా పేదరాలు అంటాం ఒక రకంగా. ఓకే, పేదరాలని ఆయన అనలేదనుకోండి, కాకపోతే అవే ఆమె ఎప్పుడైతే, ఎందుకంటే ఒక ఎమ్మెల్యే కంటెస్టెంట్గా పోటీ చేసే వాళ్ళలో అందరూ డబ్బున్న వాళ్ళు ఉండాలని రూల్ అనేది ఇప్పుడు చూడండి, ఆయన అంత గర్వంగా చెప్తున్నారు, టిప్పర్ డ్రైవర్కి ఇచ్చాం, టిప్పర్ డ్రైవర్కి ఇచ్చామని. నిజంగా సామాన్యులకి ఇస్తున్నారు, సామాన్యుల్ని పైకి తీసుకొస్తున్నారు. కాకపోతే ఈవిడి సామాన్యురాలని అనలేం కదా. ఇప్పుడు అదే తాజాగా ఇప్పుడు ఆస్తుల వేలంతో మరొకసారి చర్చనీయాంశం అవుతున్నారు బుట్టా రేణుక.